సింధూర ఏమో చంటి విషయంలో నీకు నా ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ నా బాధ కానీ నీకు అర్థం కావడం లేదు చంటి అంటూ ఉంటే, నాకు అర్థమైంది అమ్మాయి గారు, నేను మీ మెడలో తాళి కట్టాను కాబట్టి మీరు నాకు భర్త స్థానం ఇచ్చారు, కానీ మీకు కూడా తెలుసు కదా నేను ప్రేమించిన అమ్మాయి మెడలోనే తాళి కట్టాలని, ఆ తాళి తీసేయమంటే మీరు తీసేయడం లేదంటూ చంటి కూడా చెప్తూ ఉంటాడు. చంటికి అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలో సింధూరకు అర్థం కాదు. కానీ ఇంట్లో మాత్రం సింధూరాకి ఒక సంబంధం చూశారు కదా, ఆ పెళ్లి కొడుకు రానే వస్తాడు. చాలా వినయంగా పద్ధతి తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తూ ఉంటాడు. అందరి కాళ్ళకి నమస్కారం చేసి పెద్దలంటే ఎంత గౌరవమో తెలిసేలా చేస్తూ ఉంటాడు. ఇక సింధూరాన్ని పరిచయం చేస్తుంది చంచలమ్మ. ఇక సింధూర మాత్రం ఆ అబ్బాయిని చూడు అని చంచలమ్మ చెప్తే సింధూర చంటిని చూస్తూ ఉంటుంది. పెళ్లి చూపుల్లో అబ్బాయిని చూస్తున్నట్టుగా చంటినే చూస్తూ ఉంటుంది. చంటి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటాడు. వచ్చిన ఆ పెళ్లి కొడుకు విషయంలో రవిబాబు బాగా కుళ్ళుకుంటూ ఉంటాడు. బాగా చదువుకున్న వాళ్ళలాగున్నాడు, సంస్కారం పద్ధతి అవి ఇవి బాగానే పాటిస్తూ ఉన్నాడు, మా పెద్దమ్మ ఖచ్చితంగా నచ్చిస్తాడు, సింధూరనిచ్చి పెళ్లి చేసేస్తాదో ఏమో, నేను ఇన్ని రోజులు ఆడిన నాటకం అంతా కూడా వృధా అయిపోయింది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ పెళ్లి కొడుకుని చూసి ఇంట్లో అందరికీ కుళ్ళుకుంటూనే ఉంటారు. చాముండి ఫ్యామిలీ కానీ రేణుక ఫ్యామిలీ కానీ ఇంత మంచి భర్త తనకు అవసరమా అన్నట్టు మొహాలు.